Rolling.
ఏంటమ్మా తెగ ఆలోచించేస్తున్నావు? నాకు కూడా చెప్పు.
<chuckles> కొన్ని కొన్ని విషయాలు తలా తమాషాగా ఉంటాయి శ్రియ.
హ్మ్.
మనం ఒక్కొక్కసారి ఒకడు తలుస్తూ ఉంటాము, దైవం ఒకటి చేస్తూ ఉంటాడు.
హ్మ్. అవునమ్మా.
అది ఒక ఇల్లు చక్కగా అందంగా కట్టుకుంటాం, ఉండాలి, కాపురం ఉండాలి దాంట్లో అని. కానీ ఒక్కొక్కసారి ఆ ఇంట్లో మనం ఉండం, గృహప్రవేశం వరకే మనం చేసుకుంటాము, ఆ ఇంట్లో ఉండం.
అవును.
అలాగే ఒక్కొక్కసారి ఏదన్నా వ్యాపారం చేసి ఇంకా పైకి రావాలి, ఇంకా ఉన్నతంగా కుటుంబాన్ని చూసుకోవాలని ఏ వ్యాపారమైనా మనం మొదలు పెడితే ఆ వ్యాపార సంస్థనే కూకుడవిళ్ళతో కూడా మనమే ఆరు నెలలు ఎనిమిది నెలలు తిరక్కముందే మనం తీసేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఏముందిలే కానీ నేనే ఉన్నా అక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయటం అనేది ఉద్దేశం, సంకల్పం ఒకప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకారం చుట్టబడింది.
హ్మ్.
చుట్టబడితే ఆ యొక్క ఉద్దేశము, ఆ నాగప్రతిష్టలు చేయాలన్న సంకల్పము ఒకళ్ళు మహత్తరంగా నా ఆత్మీయులే దానికి శ్రీకారం చుట్టారు.
హ్మ్.
జీవితకాలం వాళ్లే ఉండి ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తారు, నాగప్రతిష్టలు చేసుకుంటారు, ఉంటారని ఎంతో అనుకున్నాను. కానీ వాళ్ళు ఉండలేక దాన్ని అలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోవటం,
హ్మ్.
తర్వాత అక్కడ పీఠంలో నిర్వహణ కార్యక్రమంలో కూడా నాకు అమ్మకి తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటారు చేస్తారు అనుకున్న విషయంలో కూడా అక్కడ కూడా తారుమారయ్యి ఆడపిల్లల సంతతికి చెందిన నేను అక్కడ స్వామివారి సేవలో ఉండటం, ఇవన్నీ ఒక్కొక్కసారి చాలా తమాషాగా చిత్రంగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం అనుకున్నది ఏది జరగదు.
హ్మ్.
భగవంతుడు మనకి ఏది ప్రాప్తము ఏది రుణంగా ఇస్తాడో అదే కొనసాగుతూ ఉంటుంది ఎవరి జీవితంలో అన్నా కూడా. కాబట్టి మనుషులు కొంతమంది జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవటం మనకి లోటు అనేది కనపడుతూ ఉంటుంది.
అవునమ్మా.
అది ఎంతో బాధాకరమైన విషయం. తర్వాత ఇప్పుడు నా విషయానికి వస్తే మగపి మగవాళ్ళు ఎవరు అండదండలుగా ఉండి మన మంచి చెడు అన్నీ కనుక్కోవటం కానీ చేయటం కానీ ఎవరూ చేయరు.
హ్మ్.
ఎలా అంటే నాన్న నాకు ఆరు నెలల పిల్లప్పుడే కాలం చేశారు.
హ్మ్.
కాబట్టి నాన్న సంపాదించి పెట్టడం కానీ, నాన్న పెంపకంలో కానీ, నాన్న ప్రేమలో కానీ నేను లేను.
తర్వాత సరే మగవాళ్ళ విషయంలోకి వచ్చేసరికి మగపిల్లలు ఒక ఆడకూతుర్ని చూడరు అంటానికి నిదర్శనం అనమాట. సరే వివాహం అయింది, ముగ్గురు పిల్లలు పుట్టారు, అంతా అయిన తర్వాత భర్త అనేవాడు బాధ్యత లేక కుటుంబపరమైన పిల్లల్ని పోషించాలి, చెయ్యాలి, కష్టపడాలి అని ఒక బాధ్యత లేని బాధ్యతారహితమైన మనిషి కావటం వల్ల అక్కడ మగవాళ్ళు పోషణ, మగవాళ్ళు చూసుకోవటం అనేది జరగలేదు. సరే అలా జరిగింది కదా పోనీ అనుకుంటే కొడుకు అనేవాడు ఉండి కూడా అమ్మని చూడాలి, చెయ్యాలి, అమ్మని పోషణ చేసుకోవాలి అన్న ఉద్దేశం లేకుండా కొడుకు కూడా అలాగే ఉండటం అనేది ఇవన్నీ చిత్రాతి చిత్రమైన విషయాలన్నమాట. ఇప్పుడు మరి జీవితం అనేది మన చేతిలో ఉందా, దైవం చేతిలో ఉందా?
దైవం చేతిలోనే ఉంది.
విధిలిఖితం కదా ఇదంతా. కాబట్టి ఇవి కొన్ని కొన్ని ఇట్టా జరుగుతూ ఉంటాయి. ఇవే నాకు ఎప్పుడైనా కాస్త గుర్తుకొచ్చి బాధ అనిపిస్తుంది. వాటి గురించే నేను ఏదైనా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూడా అట్లా ఆగిపోతాను అనమాట మనిషిని.
అయ్యో అమ్మ!
<laughs> కాబట్టి ఇంత పెద్దవాళ్ళం మా విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనే ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ విషయాల గురించి బాధపడకూడదు అనుకున్నా కూడా బాధ అనిపిస్తుంది.
ఊరుకోండమ్మా.
<laughs> అంతేనండి. ఇది చిన్న విషయం ఇవాళ మీడియా ముందు కూడా అందరి ముందు కూడా పంచుకోవటం అనేది జరుగుతుంది. తాగండి.